మన తెలుగు వెండితెరపైకి ప్రస్తుతం చాలామంది కొత్త కొత్త ఆర్టిస్టులు ఎంట్రీ ఇస్తున్నారు. అలా వచ్చిన వారందరూ కూడా తమ అందం, అభినయం, చక్కని నటనతో ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే చాలా వరకు మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పటి చిత్రాల్లో హీరోయిన్స్గా నటించి మెరిసిన వారి కూతుర్లే ఉన్నారని చెప్పడంలో ఎలాంటి ఆసక్తి లేదు. అయితే అలా వెండితెరపై హీరోయిన్స్గా నటిస్తూ తమ సత్తాని చాటుకుంటున్న కొంతమంది తల్లి కూతుర్లని ఈ వీడియోలో చూసేద్దాం. యాక్ట్రెస్ కీర్తి సురేష్, నటి అనుపమా పరమేశ్వరన్, నటి కార్తిక, యాక్ట్రెస్ సమంత, హీరోయిన్ శ్రీలీల, నటి Mehreen, actress Pooja Hegde, heroine Krithi Shetty, actress Honey Rose, నటి తమన్నా, యాక్ట్రెస్ శివాని, నటి కాజల్, యాక్ట్రెస్ సాయి పల్లవి, యాక్ట్రెస్ ప్రణీత, నటి మీనా, హీరోయిన్ రష్మిక మందన. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.